సిలువలో యేసు ప్రభువు నుడివిన సప్త వాక్యాలు ప్రతి హృదయాన్ని కదిలిస్తాయి, కరిగిస్తాయి.
ప్రాణార్పణ సమయములో అవసాన గడియలలో యేసు సిలువలో నుడివిన సప్తవాక్యాల సందేశము రక్తసిక్త సువిశేషము. సిలువలో యేసు నుడివిన వాక్యముల్ సర్వమానవాళిన్ కదలించవలెను, కరిగించవలెను. యేసు సూక్తులు రక్తసిక్త సూక్తులు. యేసు సూక్తులు రక్తసిక్త సూక్తులు. ప్రథమ సప్తమ సూక్తులు కదలించెను, కరిగించెను ఆద్యవేత సాక్షి స్టెఫానును, స్టెఫానును. స్టెఫానుపై రాళ్ల వర్షం కురిపిస్తూ ఉండగా, రుధిరధారలు ప్రవహిస్తూ ఉండగా, ప్రభుయేసు నా ఆత్మను గైకొనుడు, ఈ పాపం నా హింసకులపై మోపకుడు. ఈ పాపం నా హింసకులపై మోపకుడు.
అని నుడివి ప్రథమ వేద సాక్షి అయి సర్వవిశ్వాసుల కాదర్శమై ప్రాణమునర్పించెను. స్టెఫాను ప్రాణమునర్పించెను, ప్రాణమునర్పించెను. మీ శత్రువులను ప్రేమింపుడు, మీ హింసకులకై ప్రార్థింపుడు. ఉపదేశించిన రక్షకుడేసు ఉపదేశం పూర్తిగా పాటించే తానే అందరిన్ క్షమించి క్షమింపుడని అర్థించే. తండ్రిని అర్థించే తండ్రిని. శత్రువులను ప్రేమింపనివారు, హింసకులను క్షమింపనివారు విశ్వాసులు కారు, క్రైస్తవులు కాలేరు. నీవు విరోధులను ద్వేషిస్తున్నావా? నీవు క్రైస్తవుడవు కాదు. హింసకుల నాశనము ఆశిస్తున్నావా? నీవు క్రైస్తవుడవు కాలేవు, కాలేవు. క్షమించడమే విశ్వాసి ప్రథమ లక్షణం. ఆ క్షమార్థనే సిలువపై ప్రథమ ప్రార్థన. క్రీస్తు యేసు ప్రథమ ప్రార్థన. క్రీస్తు యేసు ప్రథమ ప్రార్థన.
తండ్రి వీరు చేయునది ఏమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుడు, వీరిని క్షమింపుడు. సిలువలోని ప్రార్థన ఫలించనా, అది వ్యర్థమాయనా, ఫలించన వ్యర్థమాయనా. అంధకారం, భూకంపం, ఇతర మార్పులు, సైన్యాధిపతి సైనికులు తిలకించిరి యేసే దేవుని తనయుడని వెల్లడి చేసిరి బహిరంగముగా. గదమున దూషించిన అపరాధీ ప్రకటించే అతి ధైర్యముగా విశ్వాసమును అనుతాపమును ప్రకటించే అది ధైర్యముగా విరోధుల ముందు ధైర్యముగా ధైర్యముగా. సిలువపైన మా శిక్ష సంగతము మరి సముచితము. రక్షకుడేసు తల్లి మరియా ఉన్నారు, మగ్దల మరియా ఉన్నారు, క్లోపా సతి మరియ ఉన్నారు, సలోమియమ్మ ఉన్నారు. స్త్రీలు నలుగురు ఉన్నారు, పురుషుడు ఒక్కడే ఉన్నాడు, యోహానొక్కడే ఉన్నాడు.
ఇదిగో నీ కుమారుడని, యోహాను ఇదిగో నీ అమ్మని ఒప్పన చేసెను రక్షకుడు, ఒప్పన చేసెను రక్షకుడు. ఎడబాసే సమయములోను ఎడబాయని అనుబంధం, తల్లి కుమారుల అనుబంధం, యేసు మరియ అనుబంధం. మానవులకు బహుమతిగా తల్లిగా మరియను దయచేసి, యేసు మరియను దయచేసి. విశ్వాసుల ప్రతి భవనములో, విశ్వాసుల ప్రతి భవనములో తల్లిని తండ్రిని పోషింప బాధ్యత కలవారం దరును, బాధ్యత కలవారం దరును.
ఏలీ, ఏలీ, లెమా సబక్తాని. నా దేవా, నా దేవా, నన్నేలా విడనాడితివి, విడనాడితివి.
భరించలేని విరహమది, సహించలేని ఎడబాటు, నిన్ను వియోగం వెండాడే సమయం యేసుని అనుభూతి శక్తిని నిచ్చు సహనమును స్థైర్యమునిచ్చు నిరంతరము, స్థైర్యమునిచ్చు నిరంతరము.
నాకు దాహమగుచున్నది, నాకు దాహమగుచున్నది.
శ్రమనొందిన రక్షకుడు మానవులందరిలాగే దప్పిగొన్నాడు, దప్పిగొన్నాడు లేఖన సంపూర్తికై. దప్పిగొన్నాడు, దప్పిగొన్నాడు ఆత్మల రక్షణ సాఫల్యంకై. దప్పికొన్నాడు, దప్పిగొన్నాడు.
సమాప్తమైనది, సమాప్తమైనది.
దేవుడు లోకమునెంతో ప్రేమించి ప్రేమించి తన ఏకైక సుతుని ప్రసాదించే. అందరి రక్షణ లక్ష్యముగా యేసును తండ్రి పంపెనుగా. అందరి రక్షణ లక్ష్యముగా యేసును తండ్రి పంపెనుగా. తండ్రి చిత్తము నెరవేర్చి సమాప్తమైనది అని చెప్పి సిలువలో యేసు మరణించే. యేసు సిలువలో మరణించే. యేసు సిలువలో మరణించే.
తండ్రి, నా ఆత్మను నీ చేతికి.